the one and the only one Silence of the evil on the run oh. saddles, saddles the blood of Mess with and the feel oh. oh. the story

ఈ రోజు ఎన్నికలు అయిపోయిన తర్వాత చేసిన కూడా బుద్ధి చెప్పే రోజులు దగ్గరగా ఉన్నాయని చెప్పి రోజు ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను ఈ నియోజకవర్గంలో మార్పు రావాలంటే ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా ఈ దుర్మార్గమైన పరిపాలన పోవాలి కుటుంబ సభ్యుడుగా మీ బిడ్డగా ఈ రోజు నేను మీ ముందుకు వచ్చాను నాకు ఒక్క అవకాశం రకాలుగా మార్పు తీసుకొస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను మన పార్టీ గుర్తు చెరుకు రైతు గుర్తు అనే విషయాన్ని మీ అందరికీ తెలియదు మనము చెరుకు రైతు గుర్తుకు వేసే ప్రతి ఓటు రైతు ప్రతి ఓటు ఈ నియోజకవర్గంలో ఉన్న రైతులకు ప్రతిరోజు పండగ తీసుకొచ్చే అవకాశం ఉందని చెప్పి చెరుకు రైతు వేసే ప్రతి ఓటు ఈ నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధికి తోడ్పాటు అందిస్తుంది తప్ప దోపిడీకి దౌర్జన్యాలకి కాదనే విషయాన్ని ఈ రోజు ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఓటు వేసే ముందు ఒక్కసారి ఆలోచించండి ఈ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఆలోచించండి మన పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించండి ఈ నియోజకవర్గంలో రైతులకు మంచి కావాలని చెప్పి ఆలోచించండి ఒక్క అవకాశం ఏమండి ఖచ్చితంగా అన్ని రకాలుగా మార్పులు తీసుకొస్తానని నియోజకవర్గ అభివృద్ధితో పాటు ఈ నియోజకవర్గంలో భావితరాల భవిష్యత్తు యువత భవిష్యత్తు రైతులకు మంచి లాభాలు తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి తెలియ ప్రతి ఒక్కరికి మంచి జరగాలి మనం వేసే ప్రతి ఓటు శ్రీకృష్ణుడి చేతిలో ఈ నియోజకవర్గాల్లో అభివృద్ధి దిశగా తీసుకొచ్చే అవకాశాన్ని కల్పించాలని మీ బిడ్డగా మీ కుటుంబ సభ్యుడిగా నన్ను ఆశీర్వదించాలని చెప్పి సింహంలా సింహంలా గర్జిస్తున్నాడన్నా రామచంద్ర యాదవ కూల్చి ఎరగోట చెరుకు రైతన్నా తుర్కు మన భవితను కాపాటగా వచ్చింది ముందు